హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నాకు ఒక డ్రెస్ అయితే వచ్చిందండి, లాంగ్ ఫ్రాక్. ఈ లాంగ్ ఫ్రాక్ని మనం క్రాప్ టాప్ లాగా చేయమని చెప్పి ఒక కస్టమర్ అయితే తీసుకొచ్చుకున్నారు. ఇది ఈమె కొత్త కస్టమరేనండి, కొంచెం దూరం నుంచి వచ్చింది. నా మీద నమ్మకం పెట్టుకొని వచ్చింది కాబట్టి నేను చేయను, నాతో కాదు అని నేను చెప్పలేకపోయినా. మళ్ళీ మన వ్యూవర్స్ కోసం కూడా ఇట్లాంటి ఫ్యాబ్రిక్ అంటే సారీ ఇట్లాంటి డ్రెస్సెస్, పాత డ్రెస్సెస్ని మనము ఎలా లెహెంగా రెడీ చేసుకోవాలనేది క్లియర్గా చూపించచ్చు కదా అని చెప్పేసి అన్న ఉద్దేశం కొద్ది అయితే నేనైతే డ్రెస్ అయితే తీసుకున్నానండి. ఇది విప్పడం కోసం అయితే వేరే వాళ్ళ దగ్గరికి పంపిస్తా. ఈ డ్రెస్ అనేది ఇది టోటల్గా విప్పేసి క్రాప్ టాప్ నేను ఎలా రెడీ చేస్తున్నాను అనేది మన ఛానల్లో అయితే పూర్తిగా వివరంగా అప్లోడ్ చేస్తానండి. చూడండి, బ్యాక్ పార్ట్, ఫ్రంట్. ఓకే, ఈ డ్రెస్ని నేను ఎలా చేస్తాను అనేది. ఇంకొక బ్లౌజ్ కూడా ఇదే కస్టమర్ అండి, వీళ్ళే తీసుకొచ్చుకున్నారు. అయితే ఈ బ్లౌజ్ కూడా కొంచెము రిస్క్ ఉన్నదండి. రిస్క్ అంటే నెక్ అనేది వాళ్ళ మమ్మీ సైజ్ బ్లౌజ్ నెక్ బాగా చిన్నగా వచ్చింది, బయట తీసుకొచ్చుకున్న పీసు. అయితే ఆమె నెక్ అయితే ఇంతవరకు వస్తుంది, చిన్న చిన్న సైజ్ నెక్ అన్నట్టు, బాగా డీప్ ఉంది ఇది. అయితే ఈ డీప్ అనేది మనం ఇక్కడ షోల్డర్ దగ్గర నెక్ ప్రాపర్టీ దగ్గర వెడల్పు ఎక్కువ ఉంటే మనం అడ్జస్ట్ చేసి అయితే కుడతాం కదా, అట్లా కాకుండా నెక్ అనేది డీప్ అట్లనే ఉంచేసి ఈ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ దగ్గర ఈ లైస్ అయితే అటాచ్ చేయమని చెప్పిందండి. ఈ లైస్ ఎలా అటాచ్ చేస్తాను అనేది, ఆ డ్రెస్ మనము క్రాప్ టాప్ ఎలా రెడీ చేస్తాను అనేది మన ఛానల్లో ఫుల్ వీడియోని అయితే క్లియర్గా అప్లోడ్ చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you.